వేడిక తాజా సమాచారం మేరకు కాసేపట్లో నార్సింగి పిఎస్ కి జానీ మాస్టర్ ని తీసుకురాబోతున్నారు. నిన్న గోవాలో అదుపులోకి తీసుకున్న పోలీసులు జానీ మాస్టర్ ని హైదరాబాద్ తీసుకొస్తున్నట్టుగా తెలుస్తోంది. స్పెషల్ ఆఫీసర్స్ టీం మొత్తం ఎస్ఓటి పోలీసులు అసిస్టెంట్ పై లైంగిక వేధింపులకు పాల్పడిన ఆరోపణల మీద విచారణ నిమిత్తం ఆయన్ని హైదరాబాద్ పిఎస్ కి తరలిస్తున్నారు. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు పోలీసులు. సో ప్రస్తుతం నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో మా ప్రతినిధి జ్యోతి అందుబాటులో ఉన్నారు లైవ్ లో డీటెయిల్స్ అందించడానికి. జ్యోతి, నిన్నే వస్తారు, ఈవినింగ్ కల్లా వచ్చేస్తారు పిఎస్ అనుకున్నాం, కానీ ఇప్పటి వరకు రాలేదు. సో డీటెయిల్స్ ఏం తెలుస్తుంది, ఎప్పటికల్లా నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి రాబోతున్నారు జానీ మాస్టర్?
తీవ్ర సంచలనం సృష్టించినటువంటి లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ను ఎట్టకేలకు అరెస్ట్ చేశారు సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు.
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గోవాలో జానీ మాస్టర్ని అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు అక్కడ గోవా కోర్టులో హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్ మీద ఇక్కడికి తరలిస్తామంటూ కూడా నిన్న పోలీసులు ఒక ప్రకటనను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు ఉప్పరపల్లి కోర్టులో కూడా హాజరుపరుస్తామంటూ కూడా పోలీసులు ఆ ప్రెస్ నోట్ లో చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం నార్సింగి పిఎస్ దగ్గర ఉన్నాము. అయితే జానీ మాస్టర్ ని హైదరాబాద్ కి తరలించారా అంటే మాత్రం ప్రస్తుతానికి ఒక క్వశ్చన్ మార్క్ గానే మిగిలిందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇక్కడికి తీసుకొచ్చినా కూడా మీడియా కంటపడకుండా, అంతేకాకుండా ఒక రహస్య ప్రదేశంలో ప్రస్తుతానికి విచారిస్తున్నట్లు ఆ సమాచారం కూడా అందుతుంది. అఫీషియల్ గా మాత్రం పోలీసులు ఇంకా ఎటువంటి సమాచారాన్ని ఇవ్వలేదు. ఎందుకంటే ఆ జానీ మాస్టర్ కి సంబంధించి ఎప్పుడైతే కేసు నమోదైందో అప్పటి నుంచి కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆ కేవలం ఇది ఒక కేసుగా కాకుండా అటువైపు పొలిటికల్ టర్న్ తీసుకుంది. అంతేకాకుండా ఇండస్ట్రీలో కూడా ఇది ఒక దుమారం లేపిందని చెప్పుకోవచ్చు. నిన్న అతని భార్య మాట్లాడుకుంటూ కూడా జానీ మాస్టర్ నేషనల్ అవార్డుని పొందడంతో పాటుగా ఆ తాను ఒక ఇండస్ట్రీలో ఒక మంచి కొరియోగ్రాఫర్ గా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అటు ఆ జనసేనలో కూడా అతను ఒక కీలక పోస్ట్ లో ఉన్నారు కాబట్టి అటు రాజకీయంగా దెబ్బతీయడము, ఇండస్ట్రీలో కూడా నేషనల్ అవార్డుతో పాటు పలు ఆ పెద్ద పెద్ద మూవీలకి కూడా ఆయన కొరియోగ్రాఫ్ చేసుకుంటూ అతను మొదటి నుంచి కష్టపడుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆ తనని అంటే తొక్కేటటువంటి ప్రయత్నం తన మీద ఎలిగేషన్స్ చేస్తున్నారంటూ కూడా భార్య అయేషా టీవీ నైన్ తో ఎక్స్క్లూజివ్ మాట్లాడుతూ ఆమె చెప్పినటువంటి వర్షన్ గా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కేవలం ఇది ఒక కేసు మాత్రమే కాకుండా అటు పొలిటికల్ టర్న్ కూడా తీసుకుంటుంది. ఇండస్ట్రీలో కూడా కొంత సపోర్ట్ గా మన ఎవరైతే మంచుకు సంబంధించినటువంటి ఒక హీరో, అగ్ర హీరో కూడా దీని గురించి స్పందించడం స్పందించడం జరిగింది. ఒకవేళ తాను తప్పు చేయకపోతే దాన్ని అన్నింటినీ కూడా ఎదుర్కోవాలంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ పూర్తి స్థాయిలో కూడా పోలీసులు ఒక తీసుకువచ్చినా కూడా హైదరాబాద్కి ఒక రహస్య ప్రదేశంలో విచారించేటటువంటి అవకాశం ఉంది. అంటే ఎవరైతే బాధిత మహిళ ఎవరైతే ఉందో ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్ లో అటు ఆ మైనర్ గా ఉన్నప్పుడు కూడా తనని లైంగికంగా వేధింపులు గురి చేశారు కాబట్టి దాన్ని పోక్సో కింద పోలీసులు మాత్రం కేసు నమోదు చేసినప్పటికీ దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఒకవైపు బాధిత యువతి ఇచ్చినప్పటికీ కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా జానీ మాస్టర్ని ఆ విచారణ చేసేటటువంటి అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి మాత్రం జానీ మాస్టర్ని ఒకవేళ హైదరాబాద్ తీసుకుని వస్తే ఏ ప్రదేశంలో విచారిస్తున్నారనేది మాత్రం ఖచ్చితంగా తెలియాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా మాత్రం పోలీసులు ఈ విషయానికి సంబంధించి ఖచ్చితంగా గోప్యంగానే వ్యవహరిస్తున్నారని అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. Devi.
Right, thank you Jyothi details అందించినందుకు.